But wonderful. మరి టాలీవుడ్ ఫిల్మ్ ఇండస్ట్రీలో the greatest of all time according to you ఎవరండి?
Power star.
క్వశ్చనే wrong question అడిగామన్నట్టుగా చూసారు ఆయన నన్ను ఇలాగా. బట్ వండర్ఫుల్ అండి, thank you so much, all the best. Song request చేస్తున్నారు.
ఆహా.
అసలే ఇవాళ పవర్ స్టార్ గారి బర్త్డే. ఇంతకు ముందు పంజా టైటిల్ సాంగ్ కూడా వినిన తర్వాత
నీ చుర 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 చూపులే పంచ, నర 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 నెత్తురే పంచ.
ఇది మర్చిపోకూడదండి మనం, ఇది ఇది కూడా కంటిన్యూ చేయాలి.
ఓకే,
<laughs> హ్యాపీయా?
yeah yeah
అది కంటిన్యూ చేయాలా?
Tamil song, Tamil song number once more.
Once more they're asking, once more.
నీ చుర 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 చూపులే పంచ, నర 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 నెత్తురే పంచ, అది పెగదని గమే పంచ, పెదరని పెదనాన పంచ. I forgot the lyrics. Thank you, thank you guys.
Sir, ఇంతకుముందు మనం the greatest of all time గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ప్రతి ఒక్కళ్ళని అదే క్వశ్చన్ అడుగుతున్నాం కాబట్టి according to you, అది పర్సనల్ లైఫ్లో, మరి టాలీవుడ్ ఫిల్మ్ ఇండస్ట్రీలో?
My father, Pawan sir, obviously I like him very much.
ఇవాళ అందరూ ఒకటే డిసైడ్ అయ్యి వచ్చారు అబ్బా, ఎవరిని అడిగినా సేమ్ ఆన్సర్ వస్తుంది. Happy birthday to power star Pawan Kalyan garu once again.
Happy birthday.
And Panja song కూడా పాడేసిన తర్వాత ఇంక అంతకు మించి మాకేం కావాలి చెప్పండి. ఆల్ the very best అందరినీ కూడాను. The greatest of all time according to you Tollywood film ఇండస్ట్రీలో ఎవరు అనుకుంటున్నారు?
You know, I, I have to say this. The first uh, Telugu film that I saw was uh, Jalsa. And uh, I was a kid when I saw that, and after that moment, I used to watch all the Telugu films that used to come, and uh, it truly has to be none other than Pawan Kalyan sir. And I wish him a very happy birthday <laughs> today.
ఇంకా
ఇప్పుడు పొలిటికల్ వచ్చి he is making a power అంటే pawan kalyan garu, he is the greatest of all. ఇప్పుడు he is rocking, he came, he stood, he fought and he won. So he is the goat, he is the goat. So for me he is the best.
ఎంతో మంది యాక్టర్స్తో మీరు వర్క్ చేస్తున్నారు టాలీవుడ్ ఫిల్మ్ ఇండస్ట్రీలో, మరి the greatest of all times ఇక్కడ ఎవరు అని అంటే ఏం చెప్తారు?
Uh, Telugu industry, I have worked with almost all the stars except for two people. Uh, Megastar Chiranjeevi గారితో వర్క్ చేయలేదు, అండ్ ఆఫ్ కోర్స్ పవన్ గారుతో నేను వర్క్ చేయలేదు. I always feel very bad about it, but I would like to wish him very very happy birthday today and all time definitely Pawan garu, ఎందుకంటే రియల్ లైఫ్లో మాత్రం కాదు, రియల్ లైఫ్లో కూడా తన ఒక పవర్ స్టారే.
<laughs> అందుకనే ఇవాళ గోట్ టైటిల్ అందరం కలిసి పవర్ స్టార్ pawan kalyan గారికి డెడికేట్ చేసేస్తున్నాం అని. పర్లేదు మ్యామ్, అంతా మన వాళ్ళే, అందరూ సినిమాలు ఇష్టపడే వాళ్ళు, ఒక్క పేరు చెప్పేయండి పర్లేదు.
I also want to wish Kalyan, uh, Pawan Kalyan garu A very, very happy birthday today.
Okay.
It's a very, very good day for, yes.
Yes. కదా, ఇవాళ ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ జరగడం ఏంటో, మీ అందరూ ఆ ఎంజాయ్మెంట్ ఏంటో మేమైతే విషెస్ చెప్తూనే ఉంటామండి. మీరు ఏదైనా చెప్పండి, బట్ మొత్తం ఇండస్ట్రీకి ఇచ్చేస్తున్నారు క్రెడిట్ అంతా. The greatest of all time
Greatest of all time is our film.
అది. ఓ, సినిమాకి ఇచ్చారా? ఓకే, చాలా ఇంటలెక్చువల్గా ఇచ్చారు ఆన్సర్. మళ్ళీ నెక్స్ట్ టైం పిలిచి ఏమైనా ఇరకాటంలో పెట్టడానికి అయితే ట్రై చేద్దాం.